Welcome to Y A Bhakti channel. ఈరోజు వీడియోలో తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో కోదాడకు సమీపంలో ఉన్న మేళ్లచెరువు గ్రామంలో ఎంతో ప్రాచీనమైన స్వయంభూగా వెలిసిన
శంభులింగేశ్వర స్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందాం.
పురాణం ప్రకారం కృష్ణానది ఒడ్డున ఉన్న ప్రజలు కష్టాలు కరువులో ఉన్నారని మహాశివుడు చూడలేక హనుమకొండలోని వెయ్యి స్తంభాల ఆలయం నుండి మేళ్లచెరువు అడవి ప్రాంతానికి వెళ్ళారు. యాదవ చక్రవర్తులు తమ ఆవులలో ఒక ఆవు అడవిలోకి వెళ్ళి ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో పాలతో అభిషేకం చేస్తుందని గమనించిన కాపలాదారుడు ఊరి పెద్దలకు చెబుతాడు. ఆ రాత్రి పల్లె పెద్దలైన గంగనబోయిన మంగన్న, బోయన్నలకు కలలో వచ్చి నేను పరమశివుణ్ణి, నాకు ఆలయం నిర్మించమని చెప్పారంట. అప్పుడు గ్రామ ప్రజలందరూ కలిసి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారంట. పదమూడు వందల పదకొండవ సంవత్సరంలో కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. పూర్వకాలంలో ఒక పెద్ద చెరువు, దాని అంచున మేడి చెట్లు ఉండేది. అందుకే ఈ గ్రామానికి మేడి చెరువు అనే పేరు వచ్చింది. తరువాత మేళ్ల చెరువుగా మారింది. గర్భగుడిలో ఉన్న శివలింగం ప్రతి పుష్కరానికి పెరగడం ఇక్కడి విశేషం. శివలింగం వెనుక భాగంలో జడలు పోలిన గుర్తులు ఉండడం వలన అర్ధనారీశ్వరుడిగా భావిస్తారు. అంతేకాకుండా శివలింగం శిరస్సు భాగంలో మూడు ఏళ్లు పట్టేలా రంధ్రాలు ఉంటాయి. అందులో నిరంతరం నీళ్లు వస్తూనే ఉంటాయి. భక్తులు ఆ నీళ్లను తీర్థంగా తీసుకుంటారు. శివలింగం పైన ఐదు బొట్లు పెట్టి ఉంటాయి. ప్రస్తుతం ఆరో బొట్టు పెట్టడానికి ప్రదేశం ఏర్పడింది. ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది ఈ ఆలయంలో శివలింగం పెరుగుతుందని చెప్పడానికి? అంతేకాకుండా ఈ ఆలయంలో ఇష్టకామేశ్వరీదేవి, వెంకటేశ్వరుడు, పంచముఖ ఆంజనేయుడు, రాహుకేతు, నవగ్రహాలు, నాగప్రతిష్టలు కూడా ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో మహాశివరాత్రి ఐదు రోజులు ఎంతో ఘనంగా పూజలు చేస్తారు. ఎడ్ల పందాలు, బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. పూర్వం ఈ ప్రాంతం అడవులతో నిండి ఉండేది. పూర్వం యాదవ చక్రవర్తులు ఈ లింగాన్ని చూసిన తరువాత పదకొండు సార్లు గొడ్డలితో నరికారంట. అయినా సరే మళ్ళీ తిరిగి లింగం రూపం వచ్చేదంట. ఇదే ఇక్కడి విశిష్టత. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. వెయ్యి సంవత్సరాల పురాణత్వం కలిగిన ఈ క్షేత్రం పంచభూతాలతో కలిసి ఉంటుందని అందరి నమ్మకం. గర్భగుడిలో ఉండే లింగం శ్వేతవర్ణం కలిగి ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వలన కోరిన కోరికలు తీరతాయి, కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. కోదాడ నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముప్పై నిమిషాల సమయం పడుతుంది. చిల్కూరు నుండి ఇరవై కిలోమీటర్లు ముప్పై నిమిషాల సమయం పడుతుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.